ఎట్టకేలకైతే మన rajasaab మూవీ నుంచి అయితే మన prabhas అన్న rajasaab మూవీ నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చేసింది భయ. ఎప్పుడంటే జనవరి తొమ్మిదిని అయితే సంక్రాంతి కానుక అయితే రాబోతుంది మన rajasaab మూవీ అయితే. ఇంక దీని గురించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు భయ. ఎందుకంటే వచ్చే నెల నుంచి అయితే ప్రమోషన్ అయితే మొదలు పెట్టబోతున్నారు ఈ మూవీ గురించి అయితే. ఇంకా అక్టోబర్ దసరాలోపు కూడా గ్లిమ్స్ అయితే రాబోతుంది. దాని తర్వాత అయితే డిసెంబర్లో కూడా ట్రైలర్ కూడా రాబోతుంది. అలాగే సాంగ్స్ కూడా ఈ మధ్యలో అయితే రిలీజ్ చేయబోతున్నట్టు అయితే ప్రకటించబోతున్నారు. ఎందుకంటే ఈ మూవీ గురించి అయితే చాలా మంది అయితే ఫ్యాన్స్ మాత్రం అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక హారర్ కామెడీ లవ్ స్టోరీ అయితే రాబోతుంది ఈ మూవీ. మారుతి అయితే ఎలా తీయబోతున్నాను అయితే చూద్దాం భయ. ఎందుకంటే ఈ మూవీ గురించి అయితే అప్డేట్లు అయితే రాబోతున్నట్టు అయితే ప్రకటించారు. balagam venu డైరెక్టర్ అయితే ప్రస్తుతానికి అయితే ఎల్లమ్మక స్టోరీ మాత్రం అయితే ప్రతి హీరోకి అయితే చెప్పబోతున్నాడు. ఎందుకంటే ఫస్ట్ అయితే నాని అయితే అనుకున్నారు భయ. దాని తర్వాత నితిన్ కూడా ఓకే చేశారు. దాని తర్వాత ఇప్పుడైతే రిసిక్ట్ చేసే చేశాడంట మన నితిన్. నితిన్ తర్వాత అయితే మన కార్తిక్ అయితే చెప్పారంట. కార్తిక్ అయితే ఓకే చేశారంట భయ. ఇంక ఈ మూవీ అయితే త్వరలో అయితే స్టార్ట్ కాబోతుంది. ఎందుకంటే ఈ స్టోరీ మాత్రం అయితే అందరు హీరోలు అయితే రేస్ చేశారు. ఇప్పుడు కార్తిక్ అయితే ఓకే చేశారంట. ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్ కూడా మొదలు పెట్టబోతున్నారు. ఇంకా స్టార్ట్ కాబోతున్నాడు షూటింగ్ మాత్రం అయితే. ఎందుకంటే మన Venu అయితే ఒక బలవంతుని అయితే ప్రపంచాన్ని అయితే ఒక అల్లాడించారు. ఎందుకంటే balagam movie అయితే ప్రస్తుతానికి అయితే భారీ విజయాన్ని అయితే అందుకున్నాడు భయ. ఎందుకంటే ప్రజలకు అయితే సొంతం చేసుకున్నాడు ఒక హిట్ అయితే. ఎందుకంటే ఒక రియల్ స్టోరీ మాత్రం తీసి ఒక మంచి విజయాన్ని అయితే అందుకున్నాడు Venu. అందరికీ అయితే గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎందుకంటే ఈ మూవీ గురించి చెప్పాలంటే ఈ మూవీ అయితే అందరు ప్రజలు అయితే మనసులో పడిపోయింది భయ. హీరో కార్తిక్ తో అయితే ఎల్లమ్మ మూవీ ఎలా ఉండబోతున్నాను అయితే చూడాలి భయ. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి భయ. ఇలాంటి వీడియోస్ అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటా.